హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ వీడియో వచ్చేసి అయితే మార్నింగ్ది May ninth Thursday morning video. ఇది వచ్చేసి అయితే బయటికి రాగానే వెదర్ అయితే చాలా కూల్గా ఉంది ఈరోజు. త్రీ డేస్ నుంచి వరుసగా వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా మన సైడ్ అయితే. సో వెదర్ అయితే కూల్గా ఉంది. ఈరోజు నా morningroutine వచ్చేసి అయితే ఈ బట్టలతోనే స్టార్ట్ అయింది ఈరోజు. ఈ బట్టలు వచ్చేసి మా వారివి, పొలం దున్ననికి వెళ్తారు కదా బావి దగ్గరికి. సో బురద బట్టలు ఇవి, బురద పడుతుంది కదా, మిషన్లో వేయడానికి కుదరదు, చేతోనే వాష్ చేయాలి. సో ఇవన్నీ వాష్ చేసి నీట్గా బయట ఆరేసాను. ఇంకా ఇవి వాష్ చేసేస్తే ఒక పని అయిపోద్ది కదా అనేసి ఇవి ఆరేసి ఇంకా లోపలికి వచ్చేసరికి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ ఓపెన్ చేసేసరికి ఫ్రిడ్జ్లో ఇది వెన్న బాక్స్ ఉంది. మళ్ళీ నిండిపోయింది కదా, చాలా ఫుల్ అయింది. మిక్సీ పట్టేస్తే అయిపోద్ది. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ కంటే ఎక్కువ ఉన్నా కానీ స్మెల్ వస్తుంది కదా అని అయితే ఇదైతే మిక్సీలో వేసేస్తున్నాను, మిక్సీ పెడదామని. లైట్గా కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. మా పాప నెయ్యి చాలా తక్కువనే తింటుంది, మరీ అంత ఎక్కువ తినదు. నేను ఎక్కువ స్వీట్స్లలో వాటిలలో యూజ్ చేస్తాను. అందరూ చిలుకుతారు, లేదంటే ఇట్లా మజ్జిగలాగా చేసి చేస్తారు కదా. నేనైతే డైరెక్ట్ ఇలానే మిక్సీ జార్లో వేసి అయితే ఇలా వాటర్ పోసి ఇట్లా వేసేస్తాను. ఇదే నాకు అలవాటు, అలా నాకు చేయనీకి రాదు, ఎప్పుడు నేను అట్లా ట్రై కూడా చేయలేదు. సో ఇవన్నీ బాగా వాష్ చేసుకోవాలి ఫస్ట్. ఆ స్మెల్ మొత్తం కొంచెం లైట్గా ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసి స్టవ్ మీద పెడితే ఆ స్మెల్ అనేది రాదు. ఇక్కడ నేను వాష్ చేయడం అనేది చూపించలేదు, క్లిప్ మర్చిపోయాను అనుకుంటాం. సో వాష్ అయితే చేసిన three four times. So stove మీద పెట్టేసిన, అది అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి సింక్లో పోస్తే కొంచెము ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా సింక్ మొత్తం అని, జిడ్డు జిడ్డు ఉంటుంది కదా అని అయితే బయట పడబోసిన వాటర్ వచ్చేసి. ఇంక ఇక్కడ మా హనీ పాపకు వచ్చేసి పాలైతే కాగబెడుతున్నాను. ఇంకా తను లేచేసరికి పాలు రెడీగా ఉంటే లేవగానే బ్రష్ చేసుకుని పాలు తాగిద్ది కదా అని. ఇప్పుడైతే మా పాప హాఫ్ లీటరే తాగుతుంది. అంతకుముందు లీటర్ పాలు మొత్తం తనే తాగేది. ఇప్పుడు వచ్చేసి అయితే హాఫ్ లీటర్, ఎందుకంటే ఫుడ్ అవి ఇవి తీసుకుంటుంది, మధ్యలో జ్యూసెస్ అవి తాగుతుంది, మిల్క్ షేక్స్ అట్లా తాగుతుంది, కొంచెము నట్స్ తింటుంది. సో పాలు వచ్చేసి అయితే ఒక త్రీ టైమ్స్ అట్లా తాగుతుంది డేకి. అంతకుముందు ఫుడ్ తీసుకోకపోయేది, మొత్తం milk, juices, milk shakes, nuts మీదనే ఉండేది. ఇక్కడ వచ్చేసి అయితే ఇప్పుడు ఇందాక వెన్న పెట్టాను కదా స్టవ్ మీద, అదైతే నెయ్యి అవుతుంది, ప్రాసెస్ అవుతుంది.
ఇంకా ఇంతలోకే నైట్ నానబెట్టిన ఈ దోశది ఉంది కదా, సో ఇవన్నీ అయితే బాగా వాష్ చేసుకొని మిక్సీ పట్టేద్దాము, దోశ చేసేద్దామని అయితే మీ ఇదంతా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటున్నాను నీట్గా. ఒక స్మెల్ వస్తుంది కదా నైట్ మొత్తం ఉండడం ద్వారా, సో కొంచెం వాష్ చేసుకోవడం ద్వారా స్మెల్ అనేది ఉండదు. సో ఇక్కడ వాష్ చేసుకొని అయితే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పిండి దోశ పిండి పట్టేద్దామని అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. సో నేను ఇది మార్నింగే అలా నైట్ మొత్తం నానబెట్టి మార్నింగే మిక్సీ పట్టేసుకొని పిండి అలానే దోశలు వేసుకుంటాం. నాకు మంచిగానే వస్తాయి, మరీ అంత గట్టిగా అట్లా ఏం రావు, మంచిగానే వస్తాయి దోశలు అయితే. ఇక్కడైతే దోశ పిండి అయితే వేసేసుకుంటున్నాను. దోశ పిండి వేసుకున్న వేసుకునేటప్పుడు ఇలాంటి వాటిలో వేసుకుంటాను. ఇది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నాకు ఎంత కావాలో అంత ఒక బౌల్లో తీసుకొని సాల్ట్ కలుపుకొని దోశలు అయితే వేసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా దోశ పెనం అయితే పెట్టిన. ఇది ఒక త్రీ ఇయర్స్ అవుతుంది మా మమ్మీ వాళ్ళు కొనిచ్చి. సో ఇది ఖరాబ్ అయింది, సరిగ్గా దోశలు వస్తలేవు, కానీ అలానే మేనేజ్ చేస్తున్నా. కొంచెం ఇట్లా ఆనియన్తో రాసి మంచిగా వస్తాయి కదా, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది ఆనియన్ ఫ్లేవర్ తలగడం ద్వారా. సో ఆనియన్ రాసి అయితే అంటే ఆయిల్లో ఆనియన్ తీసుకొని ఇట్లా పెనం మీద రాస్తే కొంచెం మంచిగా వస్తాయి దోశలు అనేవి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా దోశలు అయితే వేసేసుకుంటాను. మా వారికి లేట్ అవుతుందంట పొలం దున్ననికి వెళ్ళాలని, సో జల్దీ జల్దీ అయితే దోశలు అయితే వేసేస్తున్నాను ఇక్కడ మా వారికి. తను తిని వెళ్ళిపోతే అయితే నేను నిమ్మలంగా కూర్చొని తినొచ్చు, ఇంకా త ఏం హడావుడి ఉండకుండా. మేము ఎక్కువ దోశల్లోకి అయితే పల్లి చట్నీనే యూజ్ చేస్తాము. చాలామంది వేరే వేరే చట్నీస్ అన్నీ తింటారు కదా, కొబ్బరి చట్నీ కూడా మా వారికి అంత ఇష్టం ఉండదు, ఓన్లీ పల్లి చట్నీ అయితేనే ఇష్టంగా తింటాడు. సో ఇక్కడ పల్లి చట్నీ అయితే చేసి పోపు అయితే పెట్టేశాను. ఇంకా మా వారికి అయితే పెట్టిస్తున్నాను ఇక్కడ, తను తినేసి వెళ్ళిపోతాడని. ఇంతలోకే ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఇందాక వెన్న పెట్టాను కదా స్టవ్ మీద నెయ్యి కోసము, నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇట్లా చూస్తే కొంచెము అట్లా అట్లా అనిపిస్తుంది కదా, కొంచెం ఇది జల్లి పట్టాలి, జల్లి పడితే మంచిగా వస్తుంది ఆయిల్ నీట్గా నెయ్యి. ఇది ఇంతకుముందు స్టోర్ చేసుకున్న పెట్టుకున్న నెయ్యి ఫ్రిడ్జ్లో, అది ఇంకా అయిపోలేదు. సో ఈ బాక్స్లో ఈ నెయ్యి పోద్దామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినవి అంతే ఉంచేసి ఇది కొంచెం బయట ఉంచి వాడుకుందామని అయితే ఆ బాక్స్లో పెడదామని అయితే అనుకున్నాను. ఇంకా మా వారు తినేసి వెళ్ళిపోయిండు. ఇంకా మా పాప లేచింది, తనకైతే పాలు తాపిచ్చాను. ఇంకా నేను మెల్లగా కూర్చొని తినాలని ఇంకా ఇప్పుడైతే అంద మా వారు వెళ్ళిపోయినాక మా హనీకి పాలు తాపించిన, నేనైతే ఇక దోశలు వేసుకుంటున్నాను తిందామని. ఇంకా దోశలు వేసుకున్నా ఖచ్చితంగా నాకు కాఫీ ఉండాల్సిందే. మా వారికేమో టీ కావాలంటాడు, కానీ నాకు టీ అంత ఇష్టం ఉండదు. నేనైతే కాఫీని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. కానీ మా వారేమో తిడతారు కాఫీ తాగొద్దు, కాఫీ హెల్త్కి మంచిది కాదని. నాకైతే కాఫీనే ఎక్కువ అలవాటు. కాఫీ తాగకపోయేసరికి మళ్ళీ అదే టైంకి ఖచ్చితంగా హెడేక్ లాగా వస్తుంది. కాఫీ అయితే మ్యాండేటరీ రోజు పక్కా. ఇంకా ఈ వీడియోని ఇక్కడితో నేను ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో సజెస్ట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేస్తేనే కొంచెం ఎక్కువ రీచ్ వస్తుంది వీడియోస్కి అయితే. ఇక్కడితోనైతే వీడియో నేను చేస్తున్నాను. Take care, bye bye.